న్యూయార్క్ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో అధికారికంగా హిజాబ్ ఏ విధంగా కట్టుకోవాలి అనే శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది అమెరికా. హిజాబ్ విషయంలో ఇరాన్ మహిళలు ప్రాణత్యాగాలు చేస్తున్న సమయంలో అమెరికా జోక్యం చేసుకుని ఇరాన్ పాలకుల పైన ఆగ్రహం కూడా వ్యక్తం చేసింది. ఇప్పుడేమో తమ దేశంలోని ముస్లిం మహిళలకు హిజాబ్ ధరించడం ఎలా అంటూ ట్యూషన్లు చెప్తా ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు జనవరి ఒకటవ తేదీ నుంచి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి దాకా అమెరికాలో నూట నలభై జిహాదీ దాడుల కుట్రలు జరిగినాయని పెంటగాన్ తేల్చింది. అయినా సరే అమెరికా ఉగ్రవాదం మీద పెట్టుబడులు పెట్టడం మాత్రం ఆపదు. ఇదంతా అమెరికా ప్రోత్సహిస్తున్న ఉగ్రవాదం గురించినటువంటి ఒక కథనం. భారతదేశంలో ఇస్లామిక్ ఉగ్రవాదాన్ని ప్రోత్సహించేందుకు బయటి దేశాల నుంచి వస్తున్న నిధులు కూడా తక్కువేం కాదు. ఇలా వస్తున్న నిధులు చాలా వరకు మదర్సాల పేరిట వస్తా ఉన్నాయి. ఉత్తరప్రదేశ్లోని ఎనభై మదర్సాలకు ఏటా వంద కోట్ల నిధులు వస్తున్నాయని ఈ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం గుర్తించింది. యోగి ఆదిత్యనాథ్ అధికార పగ్గాలు చేపట్టిన తర్వాత మదర్సాలకు వస్తున్న విదేశీ నిధుల మీద కొంచెం నజరు పెట్టింది. దేశవ్యాప్తంగా సుమారు ముప్పై ఎనిమిది వేల మదర్సాలు ఉన్నాయి మన దేశంలో. ఇందులో పుట్టుకొస్తూనే ఉన్నాయి అనుకో ఎక్స్ట్రా కూడా. ఇందులో ఇరవై ఎనిమిది వేల మదర్సాలకు ప్రభుత్వాల గుర్తింపు ఉన్నది. మిగతా పదివేల మదర్సాలు అక్రమంగా నిర్వహిస్తా ఉన్నారు.